నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి త్వరలో జరిగేది ఇదే. ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది? మీ కాలు చేతులు వణికిపోతాయండి. ఒంటరిగా చూడండి. కుంభరాశి వారికి సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీ మీద కరుణ కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక మీ ఇంట్లో ప్రవేశం ఒకటే ఆగి ఉంది. ఎప్పటి నుంచో మీ మీద ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది తిరుగుతూ ఉంది కూడా. ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరే చేరుదామా, అలాగే మీ జీవితం ఉన్న కష్టాలని హరించి చక్కగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదను కాపాడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి మీ చుట్టూ పక్కనే తిరుగుతుంది. ఇక మరో 2 రోజుల తర్వాత మీకు ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని చెప్పేసి కూడా మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతం అనేది తెలుస్తుంది. అయితే దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశిస్తుందో, మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించకపోతే మాత్రం మీకు జీవితంలో వచ్చిన సంతోషం అనేది తిరిగి కూడా అట్నే వెళ్ళిపోవచ్చు. అయితే మీరు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి, మీకు వచ్చే ఎటువంటి సంకేతాలు ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చేసి అని చెప్పేసి ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా అర్థమవుతుంది. సాక్షాత్తు ఆ దైవశక్తి మీ మీద కటాక్షం కల్పిస్తుంది, మీరు దాన్ని పొందవచ్చు. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారికి రాబోయే రోజులు మీకు అంతా మంచే జరగబోతుంది. ఎందుకు అంటే సాక్షాత్తు దైవశక్తే మీ చుట్టూ పక్కనే తిరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా సరే ప్రతి ఒక్క దానితో ఆమె స్వయంగా పోరాడుతుంది. అలానే దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా రావడం అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు, ఇక మీ పక్కనే కష్టాలు అన్నిటికీ పునఃస్టాప్ పెట్టేస్తుంది ఆ దైవశక్తి. అయితే ఈ దైవశక్తికి ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుంది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం మీరు ఎలా గుర్తించగలుగుతారు? ఆ దేవత మీ ఇంటికి వచ్చే ముందుగా కొన్ని సంకేతాలను పంపిస్తుంది. మొదటి సంకేతం ఏమిటి అంటే మీ మనసు అనేది ఒక్కసారిగా భక్తి వైపు మల్లుతుంది. అంటే మీ మనసు, మైండ్ రెండూ కూడా ఎక్కువ శాతం దేవుడి పైన అనేది ఉంటుంది. అందువల్ల మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గరే ఉండే చాలా వరకు కూడా ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన అనేది మీ మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సంకేతం ఏమిటి అంటే మీకు నిద్రలో మెలకువ రావడం అనేది జరుగుతుంది.
మీకు నిద్రలో మెలకువ ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మముహూర్తంలో మీకు ఎక్కువగా మెలకువ అనేది వస్తుంది. ఉదయం 3 నుంచి 5 గంటలలోపు సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకువ అనేది వస్తూ ఉంటే గనక ఖచ్చితంగా మీ ఇంట్లోకి దైవశక్తి ప్రవేశించిందని మీరు అర్థం చేసుకోవాలి. దానికి తోడు మీరు పక్కనే ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడడం, వేరే వాళ్ళని ఎవరైనా సరే చెట్లు మాట్లాడుతున్నా కూడా అన్యాయంగా జరుగుతుంది అని మీరు వాటిని అస్సలు సహించుకోరు. మీకు కోపం వస్తుంది. కోపం అంటే మనకు వచ్చే విపరీతమైన కోపం అని కాదు. ఎవరైనా చెడుగా మాట్లాడితే ఇవి మనకు నచ్చదు. ఎందుకు మనుషులు ఈ విధంగా ఇలా మాట్లాడతారు, దీనికి ఇంతగా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు కూడా. మీకు బాగా క్లోజ్ ఉన్న వాళ్ళు దగ్గర ఉండడానికి కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతం జనాల మధ్యలో వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ దేవుడిని స్మరించుకుంటూ ఆమె మీ దగ్గర ఉంటే ఇక ఏ పని అవసరం లేదు అన్న భావన అనేది మీకు కలుగుతుంది. ఇక ఎక్కువ శాతంగా మీకు ఏదో ఒక డబ్బుతో సంబంధించిన ఖర్చు అనేది ఉంటుంది. అది కూడా మంచిగా ఉంటుంది. ఎలా అంటే ఏదైనా గుడికి వెళ్ళడం, లేదంటే దీనికోసం సరైన డబ్బును అనేది ఇవ్వడానికి అవకాశం అనేది ఇస్తుంది. ఆ సమయంలో ఏ మాత్రం కూడా వెనుకాడకుండా మీ శక్తికి తగ్గట్టుగా మీరు ఖర్చు అనేది పెడుతూ ఉంటారు. మీ దగ్గర ఎంతైతే డబ్బు ఉందో దానికి తగ్గట్టుగా విరాళాలు ఇవ్వడం కానీ, ఎవరైనా పేదవాళ్ళకు సహాయం చేయడం కానీ, అటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని ముందుకోవడానికి చక్కగా మీరు సహాయం చేస్తారు. అది కూడా మీకు ఒక సంకేతంగా వస్తుంది మీ దగ్గర. దానికి తోడు ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళ మాట్లాడే అనవసరమైన మాటల మీద మీకు ఏ మాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మీకు ఎంతసేపటికి సేవా భావన, అలాగే దేవుని స్మరించుకోవడం, మంచి మాటలు వినడం, ఇవన్నీ కూడా మీకు కలుగుతూ ఉంటాయి అన్నమాట. మనసుకి ప్రశాంతంగా ఒంటరిగా ఉండే మెడిటేషన్స్ చేసుకోవడం ఎక్కువ శాతం అలా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అక్కడే అర్థమైపోతుంది. చూడండి, మానవుడు అనేవాడికి ఎప్పుడు చూసినా కూడా డబ్బు మీద ఆశ, అలాగే దుర ఆలోచనలు అనేవి కలుగుతూ ఉంటాయి. మనిషి ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పేసి తన మనసుని అలాగే మైండ్ని పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అనేది తీరిపోతుందో మంచి రూట్లో అనేది నడుస్తాడు. ఆ సమయంలోనే మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంకేతాలు అన్నీ కూడా మీకు చాలా ఈజీగా తెలుస్తాయి. ఈ సంకేతాలు మీకు రావడం అనేది మొదలైతే గనక ఇక అర్థం చేసుకోండి, దైవశక్తి అనేది మీ ఇంట్లో ప్రవేశించింది అని. ఇక అక్కడ నుంచి మీకు ఎటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు అనేవి దరిచేరవు.
అప్పటి వరకు మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో అడ్డంకు వచ్చిందో అవన్నీ కూడా తీరిపోతాయి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలాగే మీ ఇంట్లో ఉన్న పిల్లలు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళతో కూడా మీ సంబంధాలను మంచిగా మెరుగుపడతాయి. ఇక ఉద్యోగం రంగంలో వచ్చేటప్పటికి మీకు ప్రతి ఒక్కటి ఏదైతే ఉందో మొదటి స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నారో దానికి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవాలి. మీకు ప్రమోషన్స్ అనేవి ఉంటాయి. శాలరీ ఇంక్రిమెంట్స్ అనేది కూడా మీరు చూస్తారు. నుంచి చెప్పుకున్నాం కదా, ప్రతి ఒక్క పని మీకు తెలియకుండానే ఆ పని ఇక జరగదు అని అనుకోని మీరు వదిలేసిన ప్రతి ఒక్క పని కూడా ఇక తెలియకుండానే సజీవనంగా సాగిపోతూ ఉంటాయి. మీకు తెలియకుండానే ఆమె ఆ అనుగ్రహంతో ప్రతి ఒక్కటి మీ దగ్గరకు చేరుకుంటుంది. అయితే ఆ దైవశక్తి ఏంటి? సాక్షాత్ ఆ దైవశక్తి ఎవరు? ఆ రూపం ఏంటి? ఆ శక్తి మనం ఏ విధంగా పూజ అనేది చేసుకోవాలి? అలాగే ఎటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి? ఆ దైవశక్తి ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. మీ మీద ఆ దేవత యొక్క అనుగ్రహం చూపించబోతుంది. ఆ తల్లి మీ ఇంటికి రాబోతుంది. ఆ అమ్మవారు మీ ఇంటికి వస్తే గనక మీకు ఎటువంటి కష్టాలు అనేవే రావు. అలాగే ఎటువంటి శత్రువులకు సంబంధించిన బాధ మీకు ఏదైతే ఉందో ప్రతి ఒక్క దానితో పోరాడడానికి ఆ అమ్మవారు మీకు అందుబాటులో ఉంటుంది. అయితే ఈ లక్ష్మీదేవి యొక్క అమ్మవారు మన ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని అంటే, ఏదైతే గుమ్మం ముందు అంటే మన ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ మనం బ్రహ్మస్థానం అనే చెప్తూ ఉంటారు కదా, ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎప్పుడు కూడా ఎంతో చక్కగా శుభ్రంగా నీట్గా ఉంచుకోవాలి. అక్కడ ఎటువంటి చెత్త చెదారం, డస్ట్బిన్ లాంటివి, అలాగే చాలామందికి ఉన్న పెద్ద చెడు అలవాటు ఏమిటి అంటే గుమ్మం ముందు చెప్పులు అనేవి వదిలేస్తూ ఉంటారు. అలా గుమ్మం ముందు చెప్పులు ఉంటే గనక అమ్మవారు తిరిగి అలాగే వెళ్ళిపోతారని అనే ఆ విషయాన్ని మీరు గుర్తించుకోండి. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు ఆ స్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడే పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపారాధన వెలిగించండి. ధూపం వెయ్యాలి. అలాగే కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టును పూజ పెట్టి పూజించండి. మేము చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే కనుక సాక్షాత్తు లక్ష్మీదేవి కటాక్షం మీ మీద కలుగుతుందండి. ఈ వీడియో చెప్పిన ఈ సంకేతాలు మీరు గనక గమనించినట్లయితే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారా లేదా అని మీకే అర్థమవుతుంది కూడా. మీకు చక్కగా ప్రశాంతమైన వాతావరణం అనేది ఇంట్లో నెలకొంటుంది. అప్పుడు ఆ అమ్మవారి యొక్క కరుణ కటాక్షల వల్ల మీరు ఏ పని తలపెట్టినా కూడా ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించే తీరుతారు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.